నా కడుపులో పెడతారు మెమొరీ, ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు కోరి కోరి. దేవుని ఫోటోతో వాల్ పేపరు, లోపలేమో నగ్న చిత్రాల మ్యాటరు. బ్లూటూత్ షేరిట్ అంటారు, బ్లూటూత్ షేరిట్ అంటారు, నాకు వైరస్నే తెచ్చి పెడతారు. నా పేరు సెల్ ఫోను, నా బాధలేమో బోలెడు, అయ్యా నా పేరు సెల్ ఫోను. నా జేబులో ఉంటాది సిమ్ము కార్డు, దానికి ఉండదు సరైన coverage. Income out going, night అంతా ఎస్ఎంఎస్సింగు. ఆఫర్స్ అంటారు, రీఛార్జ్ చేస్తారు, ఆఫర్స్ అంటారు, రీఛార్జ్ చేస్తారు, రోజు సోది పెట్టి గోల పెడుతుంటారు. నా పేరు సెల్ ఫోను, నా బాధలేమో బోలెడు, అయ్యా నా పేరు సెల్ ఫోను.